విజయమ్మ గారి విషయంలో ప్రార్థిస్తున్నాను. ఆయురారోగ్యం అనుగ్రహించండి. ఆమె ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని వేడుకుంటూ ఉన్నాను ప్రభువా. పాడిన కీర్తనలు బట్టి మీరు మహిమ పొందారని నమ్ముతున్నాను. నీ వాక్యానుసారంగా ప్రతి ఒక్కరి జీవితంలో మలచమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అంతటి విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారి ప్రయాణంలో మీరు భద్రతను చేకూర్చి క్షేమంగా తీసుకుని వచ్చారు తండ్రి.
హలో, ఎలుగు సంతలో రెడ్ కార్ వస్తుంది చూడు, ఎరుపు కారు.
వారి యొక్క ఆలోచన యావత్తు సఫలం చేయమని కూడా వేడుకుంటున్నాను ప్రభువా.
ఆయన బయలుదేరి కారు.
ఆయన వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి తలంపు కూడా సఫలీకృతం చేయమని ప్రాధేయపడుతున్నాను ప్రభువా. నీ కనికరము తోడుంచండి, నీ కృపలో వర్ధిల్ల చేయండి ప్రభువా. తండ్రి, భవిష్యత్తును బంగారు బాటగా మలచమని ప్రాధేయపడుతున్నాను ప్రభువా. స్తోత్రములు. ఆయన వారి సతీమణి భారతి గారు, వారికి ఇచ్చినటువంటి పిల్లలు హర్ష వర్షలు, నన్ను చక్కని బ్రైట్ ఫ్యూచర్స్ వారికి ఇమ్మని ప్రాధేయపడుతున్నాను ప్రభువా. స్తోత్రములు తండ్రి. నీ కృపలో బలపరచండి నాయన. నైనా తండ్రి, తలమానికంగా కుటుంబంలో నిలబెట్టమని ప్రార్థిస్తున్నాను దేవా. స్తోత్రములు. అయ్యా, నీ కుమార్తె శర్మిలమ్మ గారిని, అనిల్ కుమార్ గారిని ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. స్తోత్రములు తండ్రి. నీ కృప చొప్పున కరుణించమని వేడుకుంటున్నాను. రాజాబాబుని, తన సతీమణిని, అయినా ప్రభా అంజలి పాపను కూడా జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. నీ సన్నిధిని బిడ్డలకు తోడుగా ఉంచమని వేడుకుంటున్నాను ప్రభువా. రాజశేఖర రెడ్డి గారి యొక్క కుటుంబీకులందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. వారి అన్నదమ్ముల కుటుంబములు ప్రభువా తండ్రి, వారి తండ్రి గారి యొక్క అన్నదమ్ముల కుటుంబములు, వారి ముత్తాత గారి కుటుంబములు తండ్రి ప్రభువా, పేరు పేరున మీరు ఆశీర్వదించండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి నాయన. నీ సన్నిధి మాతో ఉంచమని వేడుకుంటున్నాను ప్రభువా. స్తోత్రములు. జార్జ్ రెడ్డి గారి కుటుంబం కానివ్వండి, వివేకానంద రెడ్డి గారి కుటుంబములు కానివ్వండి ప్రభు, నాయనా విమలమ్మ గారి కుటుంబము, సుధీకర్ రెడ్డి గారి కుటుంబం, రవీంద్రనాథ్ రెడ్డి గారి కుటుంబమును మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఈ యొక్క శుభదినాన ప్రభువా బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను, కనికరించండి. వెంకరెడ్డి గారి కుటుంబాన్ని మీరు బలపరచండి ప్రభువా. స్తోత్రములు తండ్రి. మా ప్రియులు అవినాష్ రెడ్డి గారిని, కుటుంబాలను తండ్రి, ఇక్కడికి చేరి వచ్చిన ప్రతి ఒక్కరు నాయకులు తండ్రి ప్రభువా, ఎందరూ వైఎస్ఆర్ గారంటే ప్రభువా తండ్రి, ఇదిగో మా నేత, మా నాయకుడు, మా గుండెల్లో చెరగని ముద్రని నిన్ను నిన్ను స్తుతిస్తూ వారిని జ్ఞాపకం చేసుకుంటున్నారు. అటువంటి ప్రతి జీవితాలు పునర్నిర్మాణం చేయమని ప్రార్థిస్తున్నాను దేవా.
అన్నా
స్తోత్రములు.
ఎక్కుతున్నావునా?
మహోన్నతుడా, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీరు కనుదృష్టి ఉంది ప్రభువా, ఇక్కడ మీ చెవులతో ఆలకిస్తున్నారు ప్రభువా.
ఓకేనా, thank యూనా.
ఈ కుటుంబాల ద్వారా అనేక కుటుంబాలకు మహోపకారములు జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
సరేనా, ఓకేనా.
స్తోత్రములు నాయన. నీ కరుణా కటాక్షములు కిరీటములుగా ఈ బిడ్డలకు ధరింపచేయండి దేవా. స్తోత్రములు నాయన. నీకే మహిమ ఆరోపిస్తున్నాను తండ్రి. చక్కని ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణములో ఈ కార్యక్రమం మీరు జరిగిస్తున్నందుకు మరొకమారు నిన్ను ఘనపరుస్తున్నాను దేవా. స్తోత్రములు తండ్రి.
ఎక్కాడు ఆవిడ.
సమస్తమును మీకు అప్పగిస్తూ మీరే ఆశీర్వదించమని కోరుకుంటూ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామమున ప్రార్థించి స్తుతించి ఆశీర్వదిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఓకేనా.
పరలోకమందున్న మా తండ్రి, నామము పరిశుద్ధపరచబడును గాక, రాజ్యము వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి మీదను నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధములు చేయువారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించు. ఏలయనగా నీ రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. పరమ తండ్రి అయినటువంటి దేవుని ప్రేమయు, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృపయు, మరియు పరిశుద్ధాత్మల అన్యోన్య సహవాసము, నిత్య సమాధాన సహాయ సహకారములు ఆయన నడిపింపు కూడిన మనకు, మన తోటి సకల పరిశుద్ధులకు, ప్రాముఖ్యముగా మహానేత డాక్టర్ వైఎస్ఆర్ గారిని స్మరించుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితాలకు, ఇక్కడికి చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు రాకడ పర్యంతరం సదా తోడే ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. Glory to God. Thank you one and all. Thank you so much.
Sir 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 ఒకరోజు సైడ్ సార్. యో యో ఏ యో బాబు, యో బాబు, వెనకల నువ్వు. యో బా బ్రదర్.